పత్రికల్లో చూసి నేను కూడా షాక్ అయ్యాను. నేను A1 గా వాసుదేవ్ నాయర్ గారు, తర్వాత A2 నా పేరు, ఇంకా మిగతా ఎవరో ఒక ఇద్దరు పేర్లు, ఇంకేదో 56 అదర్స్ అని పెట్టారు. కానీ దీంట్లో ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేకుండా అసలు నా పేరు ఎందుకు పెట్టారు? ఇప్పుడు ఈ రోజు ఎవరైతే బాధితుడు అని చెప్పి ముందుకు వచ్చి మాట్లాడారో ఆయనకి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఆ పక్కన కొంతమంది ఎస్సీ ఎస్టీ నాయకులు ఉండి ఆ పూచగొట్టినట్టు చెప్పించి ఇవన్నీ చేసి డిఫేమ్ చేశారు. ఇప్పుడు దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. దీంట్లో ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ నాది లేదు. దీనిపైన ఎలాగో ఎఫ్ఐఆర్ చేశారు కాబట్టి, నాది ఎఫ్ఐఆర్ నా పేరు నమోదు చేస్తున్నారు కాబట్టి రేపు నేను హైకోర్టుకి న్యాయపరంగా క్వాష్ పిటిషన్ వేసి దీన్ని న్యాయపరంగా నేను ముందుకెళ్తాను. అంతేకాకుండా నన్ను బద్నాం చేసి మీడియా ముందు నా ఫోటోలు పెట్టి సర్క్యులేట్ చేసి నా పేరు, నా ఇన్వాల్వ్మెంట్ లేనటువంటి విషయాన్ని నన్ను తీసుకొచ్చి, నా పేరుని తీసుకొచ్చి మీడియాల ముందు మాట్లాడాలు, బాధితులు కానివ్వండి, ఎవరైతే సంఘ నాయకులు ఉన్నారో వాళ్ళు కానివ్వండి, వాళ్ళ పైన డిఫేమేషన్ కేసు కూడా వేస్తాను నేను.
అంటే ఇప్పుడు మనం చూసినట్టయితే ఇది అసలు ఈ కేసుకు సంబంధించి మీకు ఎప్పుడు తెలిసింది? అయితే ఈ కేసు సంబంధించిన ఏదైతే వాసుదేవ నాయుడు ఉన్నారో వాసుదేవ నాయుడికి మీకు అసలు మీ ఇద్దరు పరిచయం ఏంటి?
ఇప్పుడు ఈ కేసు ఎఫ్ఐఆర్ పరంగా చూస్తే డిసెంబర్ లో నమోదని చెప్పి తెలిసింది. కానీ ఇలా ఎఫ్ఐఆర్ ఉందనేటువంటి విషయం ఈ రోజే నాకు తెలిసింది. ఏ విధంగా అయితే మీడియా ద్వారా బయటకు వచ్చింది తెలిసింది. ఇంకా వాసుదేవ్ నాయుడు గారు అంటారా, ఆయన నాకు నేను నెల్లూరు వాసిని, ఆయన నెల్లూరు వాసమే, ఆయన కూడా ఒకప్పుడు మీడియాలో ఉన్నారు. తర్వాత ఆయన ఒక ప్రొడ్యూసర్ గా ఒక సినిమా కూడా నిర్మించారు. నేను రాజకీయ పరంగా ఉన్నాను, నేను తర్వాత నేను సినిమా రంగంలో ఉన్నాను కాబట్టి పరిచయం ఉంటే ఉందంటే ఉంది. ఆయన ఏదో ఆఫీసు నడుపుతుండే వాళ్ళు, అప్పుడు మాగుంట లేఅవుట్ లో ఒక మీడియా ఆఫీసు పెట్టి నడుపుతా ఉండేవాళ్ళు. ఆ విధంగా పరిచయం అంతే తప్ప ఈ ట్రాన్సాక్షన్ సంబంధించి అయితే నాకు ఎటువంటి దీనికి సంబంధం లేదు. దీంట్లో నా ఇన్వాల్వ్మెంట్ కంప్లీట్లీ జీరో. ఇవాళ ఎవరైతే ఆ ఛానళ్ళ ముందు వచ్చి ఒక బాధితుడు ఎవరైతే ఒక సోదరుడు మన గిరిజన మిత్రుడు, ఆయన పేరు తెలియదు నాకు, ఎవరైతే మాట్లాడారో ఆయన చెప్పడం ఏమని ఉచ్చరించారు, వాసుదేవ్ నాయుడు నా పేరు ఇంక ఇద్దరు పేరు లేదో వచ్చి మేము కలిసామని చెప్పి చెప్పాడు. నా జీవితంలో ఆ వ్యక్తి నేను ఎప్పుడు కలిసింది లేదు, ఆయన పేరు నాకు తెలియదు. మరి నా పేరు పదే పదే పక్క నుండి ఎవరు చెప్పించారో తెలియదు. బట్ ఎవరైతే చెప్పారో మీడియా పరంగా వారిపైన కానివ్వండి, చెప్పించిన వారిపైన కానివ్వండి, నేను తగిన చర్యలు తీసుకుని వాళ్ళపైన డిఫేమేషన్ ఖచ్చితంగా రేపు ఫైల్ చేస్తాను నేను.
అంటే ఈ కేసు సంబంధించింది ఇప్పటికి మీకు పోలీసులు ఏమన్నా మిమ్మల్ని సంప్రదించారా?
ఇప్పటి వరకు పోలీసులు ఎవరు సంప్రదించలేదు నన్నండి, ఎవరు కాంటాక్ట్ చేయలేదు.
ఓకే, ఇప్పుడు మీరు ఎక్కడున్నారు ఇప్పుడు?
హైదరాబాద్ అండి.
హైదరాబాద్. అంటే ఇప్పుడు మనం ఏదైతే ఈ కేసు చూసినట్టయితే దాదాపు 10 కోట్ల పైగా యాక్సిస్ బ్యాంక్ లో కుంభకోణం జరిగిందని చెప్పి గత ఉదయం నుంచి కూడా ఇది వీటిపైన వార్తలు వస్తున్నాయి.
అవును అవును.
అయితే దీనికి సంబంధించి ఉదయం నుంచి వార్తలు వస్తున్నాయి. ప్లస్ మీ పేరు కూడా అల్లా బక్ష దీంట్లో A2గా ఉన్నారని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు మనకి ఏదైతే డిఎస్పీ కార్యాలయంలో కూడా ఏదైతే యాక్సిస్ బ్యాంక్ సంబంధించిన మేనేజర్ ఎవరైతున్నారో డిఎస్పీ కార్యాలయానికి వచ్చి అక్కడ ఫిర్యాదు చేసిన అప్పుడు కూడా తర్వాత ఏదైతే ఆ ముత్తుకూరు సంబంధించిన సిఐ గారు ఏదైతే ఉందో మీడియాతో మాట్లాడుతూ ఫలానా వాళ్ళు ఫలానా ఉన్నారని కూడా వాళ్ళు చెప్పారు కదా.
అదే అండి, ఇప్పుడు కంప్లైంట్ చేసేది ఏముంది బ్రదర్, ఇప్పుడు కంప్లైంట్ ఎవరిపైన ఎవరైనా వేసేయచ్చు కంప్లైంట్, దానికి ఆధారాలు సరైన ఆధారాలు ఉండాలి, విచారణ జరగాలి.
ఓకే,
నాకు తెలిసి ఇప్పటివరకు పోలీసులు నన్ను అప్రోచ్ కాకపోవడానికి కారణం ఏంటంటే వారి దగ్గర నేను ఇన్వాల్వ్ అయినటువంటి ఆధారం లేదు కాబట్టి, నేను ఇన్వాల్వ్ కాలేదు కాబట్టి, నేను ఇటువంటి ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్ నా ఇన్వాల్వ్మెంట్ కంప్లీట్ జీరో కాబట్టి వాళ్ళు నన్ను మేబీ అప్రోచ్ కాలేదు. సో అసలు నాకు తెలిసి నా పేరు ఎందుకు వచ్చింది అనేది నాకు పెద్ద షాక్ గా ఉన్నది. నేను ఖచ్చితంగా ఎవరైతే నా పేరుని ఇన్వాల్వ్ చేసో వాళ్ళందరిపైన నేను యాక్షన్ తీసుకుని వాళ్ళపైన డిఫేమేషన్ కేసు ఫైల్ చేస్తాను. రేపే హైకోర్టులో క్వాష్ పిటిషన్ కూడా ఫైల్ చేస్తాను. ఏదైతే ఎఫ్ఐఆర్ ఏదైతే నమోదైందో 179/2224 అనేది ఏదైతే ఎఫ్ఐఆర్ వేశారో ఆ ఎఫ్ఐఆర్ కాపీ పైన క్వాష్ పిటిషన్ నేను ఇమీడియట్ ఫైల్ చేస్తాను. దాన్ని నేను చట్టపరంగా ఎటువంటి దానికి ఎదుర్కోవాలో చట్టపరంగా నేను వెళ్ళి దాన్ని ఎదుర్కొని నేను క్లీన్ చిట్ గా దీంట్లో బయటకి రావడం అనేది చెప్తున్నాను.
అంటే పోలీసులు చెప్పిన విధానం కానీ బ్యాంకులు చెప్పిన విధానం కానీ అమాయక గిరిజనుల్ని మోసం చేసి వాళ్ళకి ఏదైతే వాళ్ళు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి శాలరీలు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తూ వాళ్ళపై లోన్ తీసుకొని ఆ అవినీతికి పాల్పడ్డారు అనేది వాళ్ళ బాధితుల వర్షన్. అయితే దీనికి సంబంధించింది ఏంటంటే ఏదైతే అల్లా బక్ష కానీ వాసుదేవ నాయుడు కానీ మరో ఇద్దరు ఉన్నారో వాళ్ళు ఈ నలుగురు కలిసి చేశారు అని ఈ రోజు మనకి మీడియాతో కూడా కొంతమంది మాట్లాడటం కూడా జరిగింది. జరిగినప్పుడు ఈ ఏదైతే మీరు ఇంత ముందు ఇది ఎఫ్ఐఆర్ కట్టారు, ఇప్పుడు మాకు తెలిసిన అన్నారు కాబట్టి, అయితే ఈ ఏదైతే దీనికి సంబంధించిన బాధ్యతతో ఇంతకు ముందు మీరు మాట్లాడిన పరిస్థితి ఉందా?
ఇప్పుడు అసలు బాధ్యతలు తెలియదండి. అసలు వాళ్ళు నేను ఎప్పుడు కలిసింది లేదు, ఏం లేదు. ఎవరైతే మీడియా ముందు వచ్చి మాట్లాడారో వారికి నాకు సంభాషణ లేదు, పరిచయం లేదు, ఏనాడు మేము మాట్లాడుకోలేదు, ఏం లేదు. మరి వారు ఎవరితో మాట్లాడారు, ఎవరితో ట్రాన్సాక్షన్ చేస్తున్నారు, అది అల్లా బక్ష అనేటువంటి ఈ అల్లా బక్ష ఇంకో అల్లా బక్ష అనేది నాకు తెలియదు. నేనైతే వాళ్ళతో ఎప్పుడు మాట్లాడింది లేదు, సంభాషణ లేదు, కనీసం వాళ్ళ పేరు తెలియదు, వాళ్ళ నెంబర్ లేదు నా దగ్గర, నా నెంబర్ వాళ్ళ దగ్గర లేదు, నా మొహం వాళ్ళు ఎప్పుడు చూడలే, వాళ్ళ మొహం నేను ఎప్పుడు చూడలే. వాళ్ళు ఏదో విడవలూరు గ్రామం ఏదో చెప్తా ఉన్నారు. అసలు ఎప్పుడు ఏనాడు మేము కలిసింది లేదు, అసలు కలిసింది లేదు, మాట్లాడుకోలేదు. అది ఓవర్ ఫోన్ ప్రత్యక్షం కానీ పరోక్షం కానివ్వండి, ఎక్కడ మేము మాట్లాడుకున్నటువంటి దాఖలాలు లేవు అసలు. మరి వారు ఎవరితో మాట్లాడుకున్నా నాకైతే తెలియదు ఆ విషయం.
ఇప్పుడు పోలీసులు మీకు నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మంటే మీరు విచారణకు ఎదుర్కొనే దానికి సిద్ధంగా ఉన్నారా?
100% చట్టపరంగా మేము నాకు కానీ ఒకవేళ నోటీసులు ఇష్యూ చేస్తే పోలీసు వారు ఖచ్చితంగా నేను చట్టపరంగా దాన్ని ఎదుర్కొంటాను. కానీ నేను ముందస్తుగా దానికన్నా కూడా నోటీసు వరకు వచ్చేంత కూడా ఆగకుండా, ఎందుకంటే ఈ రోజు నా పేరుని బద్నాం చేశారు. నేను గుట్టు సప్పుడుగా ఏదో రాజకీయాలు చేసుకుంటూ సినిమా రంగంలో ఉండి గత 3 ఏళ్ల నుంచి పలు సినిమాలు నేను నిర్మించుకుంటూ ఈ రంగంలో ఉన్నటువంటి వ్యక్తిని నేను. 10 ఏళ్ళ నుంచి ప్రొడ్యూసర్ ఉన్నా, 11 ఏళ్ళ నుంచి 2014 నుంచి ప్రొడ్యూసర్ ఉన్నాను, రాజకీయాల్లో ఉన్నాను. నా పని నేను చేసుకుని వెళ్తా ఉంటే నన్ను అబాసుపాలు చేయడం కోసం నన్ను గిట్టిన వాళ్ళు ఎవరో నన్ను కావాలని చెప్పి నా పేరు ఇక్కడ తీసుకొచ్చి వాడి నన్ను ఇరికించే ప్రయత్నం చేశారు. వారి పైన అందరి పైన కూడా చట్టపరంగా డిఫేమేషన్ కేసు వేస్తాను. మరి దీన్ని న్యాయపరంగా ఏదైతే ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందో నా పైన చట్టపరంగా నేను లీగల్ గా మూవ్ అయ్యి నేను హైకోర్టుని ఆశ్రయించి అక్కడి నుంచి క్వాష్ గా క్లీన్ చిట్ గా బయటకు వస్తాను.
నెల్లూరులోనే అల్లా బక్ష చాలా యాక్టివ్ గా ఉండేవారు. అయితే ఇటీవల కాలంలో అల్లా బక్ష నెల్లూరును వదిలిపెట్టి వెళ్ళిపోయారు అనేది కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. దేని మీద చెప్తారు?
నేను ఇప్పుడు నెల్లూరులో ఉన్నప్పుడు అండి చాలా కీలకంగా రాజకీయ పార్టీ టీడీపీ పార్టీలో ఉన్నాను, చేశాను. ప్రతిపక్షంలో నేను పోరాటాలు చేశాను, అన్ని చేశాను. తర్వాత సినిమా రంగంలో నిర్మాణ రంగంలో ఉన్నప్పుడు ఆ సినిమాలు రిలీజ్ విషయంలో కానివ్వండి, దాని షెడ్యూల్ విషయంలో కానీ కొంత భాగం మేము హైదరాబాద్ లో షూట్ చేసాం. సో ఆ వర్క్ పైన నేను హైదరాబాద్ రావడం జరిగింది, అంతే తప్ప నేను నెల్లూరు జిల్లా వాసినే మరి, అంతే తప్ప అసలు దీనికి దానికి సంబంధమే లేదు. నేను గత 3 ఏళ్ల నుంచి నేను సినిమా రంగంలో బాగా యాక్టివ్గా ఉన్నాను, రాజకీయ రంగంలో యాక్టివ్గా ఉన్నాను. మరి అసలు ఈ లావాదేవీల విషయం నాకు సంబంధం లేదు. వాళ్ళు ఏదైతే కంపెనీల పేర్లు చెప్తారో ఆ కంపెనీ మనకు సంబంధం లేదు. మీరు కావాలంటే నాకు ఉండేది ఒకే ఒక బ్యాంక్ అకౌంట్, నాకు ఉండే ఒక సేవింగ్ అకౌంట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో. తర్వాత మొన్న పోయిన సంవత్సరం కావేరీ సినిమా రిలీజ్ చేసినప్పుడు ఆగస్టు 2024 తర్వాత ఒక కరెంట్ అకౌంట్ ఓపెన్ చేసాం సినిమా లావాదేవీల కోసం. నా ఈ రెండు అకౌంట్లు మీరు ఎంతైనా విచారణ చేసుకోండి. నా వ్యక్తిగతం కానీ నాకుండే కంపెనీ ఒకే ఒక కంపెనీ నిర్మాణ సంస్థ శాప్ క్రియేషన్స్, దీనిపైన ఎటువంటి ఒక రూపాయి కూడా నాకు వచ్చింది లేదు, నేను దీని ఇన్వాల్వ్మెంట్ లేదు. నిక్కచ్చిగా చెప్తున్నాను 1,00,000% నేను ఎక్కడ ఇన్వాల్వ్ అయిన అయింది లేదు. ఈ వ్యవహారం నాకు తెలియదు అసలు. దీంట్లో నేను అసలు ఈ వ్యవహారం నేను చాలా దూరంగా ఉన్నా. ఎందుకంటే నా పనంతా రాజకీయాలు చేసుకోవడం, సినిమా పరంగా ఉండడం, ఇంతవరకే నా పని, ఈ రెండు పనే. అంతేగాని ఈ అసలు ఏం జరిగిందో, ఎందుకు జరిగిందో, ఎప్పుడో డిసెంబర్ లో అయిందంటున్నారు, ఎప్పుడో 2 ఏళ్ళు 3 ఏళ్ళ నుంచి జరుగుతుంది అంటున్నారు. మరి బ్యాంక్ వాళ్ళు ఏం చేశారో, వీళ్ళు బాధితులు ఏం చేశారో అప్పుడు నాకైతే అర్థం కావట్లేదు. మరి ఇన్నేళ్ళు 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఎందుకు గమ్ముకున్నారో అది కూడా అర్థం కావట్లేదు, షాకింగ్ ఉంది. ఇప్పుడు ఈ రోజు ఏంటంటే మా ప్రభుత్వం వచ్చింది, టీడీపీ పార్టీలో నేను ఉన్నాను, ప్రభుత్వ పరంగా ఉన్నాను కాబట్టి ఏదో ఒక డ్యామేజ్ మాకు అంటగట్టాలి ప్రభుత్వానికి, టీడీపీ పార్టీకి. నేను టీడీపీ ముఖ్య నాయకుడిగా ఉన్నాను కాబట్టి జిల్లాలో దాన్ని రుద్దే ప్రయత్నమే తప్ప ఇంకోటి ఏం కాదు ఇది.
అంటే ఒకటండి, ఇప్పుడు మీరు చూసినట్టయితే వాసుదేవ్ నాయుడు ఉన్నాడు. వాసుదేవ్ నాయుడు ఏమన్నా ఉన్నాయి వాసుదేవ్ నాయుడికి మీకు అసలు ఏంటి, అసలు అతనికి ఏమన్నా ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయా? అతను ఏమన్నా ఎంప్లాయీస్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ చేసే అతను అవకాశం ఉందా? మీరు ఎప్పుడైనా అతను చూసారా ఎంప్లాయ్మెంట్ ఇచ్చేయి?
లేదు, తెలియదండి. అది మీరు ఆయన అడిగితే బాగుంటది ఈ యొక్క ప్రశ్న అనేది. నాకు ఆయన ఒక జర్నలిస్ట్ మిత్రుడిగా తెలుసు నాకు ఆయనకి. మీరు ఎలా అయితే నాకు జర్నలిస్ట్ మీడియా మిత్రుడు తెలుసో, ఆయన ఒక ఛానల్ రన్ చేస్తున్నవాడు, మీడియా ఛానల్, ఆ విధంగా నాకు పరిచయం ఉన్నది. నాకు దాదాపు ఆయన 30-40 ఏళ్ళ నుంచి పరిచయం. ఎందుకంటే నెల్లూరు జిల్లా వాసే కాబట్టి ఆ విధంగా పరిచయం అంతే తప్ప ఆయనకి ఏం కంపెనీలు ఉన్నాయి, ఏమున్నాయి, ఏం లేవు, ఆయన లావాదేవీల గురించి మీరు ఆయన అడిగితేనే బాగుంటది. నాకైతే అంత అవగాహన లేదండి.
అంటే ఈ కేసులో ఏదైతే చూస్తే దాదాపు 10 కోట్ల పైగా ఈ యాక్సిస్ బ్యాంక్ లో కుంభకోణం అనేది కూడా తెలుస్తుంది. అయితే ఈ కుంభకోణం వెనుక దాదాపు ఈ నలుగురు, అంటే ఎవరైతే ఇప్పుడు వాసుదేవ నాయుడు మీ పేరు వచ్చిందో కొరవ ఇద్దరు ఎవరు, వాళ్ళు ఏమన్నా మీకు తెలుసా? వాళ్ళు ఎవరన్నా మీకు వాళ్ళ పేర్లు కానీ వాళ్ళు ఏమైనా తెలుసా మీకు?
వాళ్ళు ఎవరో అండి, నాకు ఎలా తెలుస్తుంది? వాళ్ళు ఇద్దరే తెలియదు, అసలు బాధితులు తెలియదు నాకు. మీరు ఎవరైతే బాధితులు అంటారో వాళ్ళు తెలియదు, వీళ్ళు తెలియదు నాకు. తెలియని పేర్లు, కొత్త కొత్త పేర్లు దీని వచ్చి ఇరికిచ్చేసి మా కేసుల్లో పెట్టించి మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం కాకపోతే ఇంకేం ఇది అసలు.
అంటే ఇప్పుడు చెప్పండి.
మీరు సార్ ఒక నిమిషము, మీరు కుదిరితే బాధితులు కూడా ఇప్పుడు లైన్ లో తీసుకున్నట్లయితే నేను అవసరమైతే జూమ్ కాల్ లో రమ్మన్నా వస్తా, వీడియో కాల్ రమ్మన్నా వస్తాను.
ఓకే.
బాధితుడు అసలు నన్ను కలిశాడని చెప్పి ఏ విధంగా స్టేట్మెంట్ ఇచ్చాడండి ఆయన? ఏ పొద్దు నేను ఆయన కలిశాను అసలు? ఏ పొద్దు ఆయన నేను మాట్లాడాను? కనీసం నాతో ఫోన్లైనా మాట్లాడా, లేకపోతే ముఖాముఖి మాట్లాడా? నా ఫోటో పెట్టి సర్క్యులేట్ చేసి నన్ను డ్యామేజ్ చేశారు. నాది ఇన్వాల్వ్మెంట్ లేనిదే రకరకాలుగా నన్ను డ్యామేజ్ చేసి ఈ విధంగా చేయడం ఎంతవరకు సబబు అండి? నాకు గిరిజన వ్యక్తులన్నా కూడా, గిరిజన నాయకులన్నా చాలా గౌరవం.
ఓకే.
ఎందుకంటే నేను రాజకీయాల్లో ఉన్నాను, వాళ్ళ బాగోగుల కోసం ఎన్నో ఫైట్లు చేశాను నేను, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నో పోరాటాలు చేశాను, వాళ్ళకి ఎన్నో సహాయాలు అందించాను నేను, ఎన్నో దాన ధర్మాలు చేశాను. మరి అలాంటిది నన్ను అనవసరంగా దీన్ని ఇరికిచ్చి వాళ్ళని అబాసపాలు చేయడం తప్ప ఇంకో విషయం ఏం కాదు.
ఇప్పుడు
కుదిరితే అవసరమైతే బాధితుడు మీరు లైన్ లో తీసుకోండి, నేను మాట్లాడతాను. మరి ఆ బాధితుడు ఎప్పుడు కలిశాడో, ఏ టైంలో కలిశాడో, అసలు నాతో మాట్లాడా, ఏం మాట్లాడాడు, ఇవన్నీ క్లారిటీ తీసుకున్న విషయం కూడా ఉంది. ఎందుకంటే అతన్ని ఎవరో పక్క నుండి నీట్ గా చెప్పించారు. ఆ ఎస్సీ ఎస్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో, పెంచలయ్యో ఇంకో రమేష్ ఎవరో ఉన్నారు, వాళ్ళు నీట్ గా పూసగట్టి నా పేరు ఇన్వాల్వ్ చేయించి అనవసరంగా నన్ను దీంట్లో లాగే ప్రయత్నం చేశారు. వాళ్ళపైన నేను ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాను. ఎవరైతే బాధితుడు అనేటువంటి వ్యక్తి మీడియా ముందు వచ్చి మాట్లాడాడో, ఎవరైతే వారిని వెనకుండి మాట్లాడిపించారో వీళ్ళందరిపైన తగిన చర్యలు నేను చట్టపరంగా తీసుకుంటాను.
ఒకటండి, ఇప్పుడు మీకు ఏదైతే మీరు ఎప్పుడో జరిగింది కేసు, ఎప్పుడో అయిందని మీరు అంటున్నారు. అయితే ఈ ఎప్పుడో జరిగిన కేసుకి ఏదైతే ఈ గిరిజన సంఘం నాయకులు కానీ వీళ్ళు ఎవరైనా మీతో ఇంత ముందే ఏమైనా మాట్లాడారా?
ఎప్పుడు నన్ను మాట్లాడలేదు, అప్రోచ్ అవ్వలేదు, ఎవరు లేదు, ఎవరు చేయలేదండి. అదే ఇప్పుడు కనీసం ఇప్పుడు ఈ రోజు ఈ విధంగా వచ్చినప్పుడు అండి, నేను వారానికి 2-3 డిబేట్లలో టీడీపీ పార్టీ తరఫున, ప్రభుత్వం తరఫున నేను మాట్లాడుతూ ఉంటాను. చాలా యాక్టివ్ గా పలు శాటిలైట్ ఛానల్ ఇవన్నీ కూడా. కొంతమంది మీడియా మిత్రులు మీలాగే నాకు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక 4-5 మంది శాటిలైట్ ఛానల్ వాళ్ళందరూ ఫోన్లు చేసి ఇలా ఇలా వచ్చిందని చెప్పి నన్ను వివరణ అడిగారు. నా వివరణ నేను ఇచ్చాను వాళ్ళకి. వీళ్ళు మాట్లాడే ముందు, కనీసం మీడియా ముందు వచ్చి మాట్లాడే ముందు ఎవరైతే ప్రోత్సహించారో, ఎవరైతే ఈ సంఘ నాయకులు, ఎస్సీ ఎస్టీ సంఘ నాయకులు ఎవరైతే ప్రోత్సహించారో, వివరణ కోసం కనీసం ఒక మాట నన్ను అడిగి ఈ విధంగా మీరు కలిశారా లేదా, దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారా లేదా అనేటువంటి కనీసం బాధ్యత వాళ్ళకున్నది. అదేం లేకుండా ఇష్టానుసారంగా ఏదంటే అది మాట్లాడితే, ఇవాళ వాళ్ళు మాట్లాడిపించిన ప్రతి మాటకి, బాధితుడు మాట్లాడిన మాటకు కానీ, మాట్లాడిపించిన వాళ్ళు కానీ, వెనుకుండి ఆడిపించినటువంటి నాయకులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా దీన్ని చట్టపరంగా తగిన బాధ్యతలు తీసుకోవాల్సినటువంటి విషయం ఉన్నది. నేనైతే కంపల్సరీ వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాను. అవసరమైతే ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసి వాళ్ళపైన డిఫేమేషన్ కేసు ఫైల్ చేస్తాను, వాళ్ళందరిపైన, వాళ్ళ పేర్ల పైన.
ఇప్పుడు ఏదైతే ఈ యాక్సిస్ బ్యాంక్ జరిగిన ఏదైతే ఈ కుంభకోణం అని అంటున్నారో దీనికి సంబంధించింది మీకు దీంట్లో ఈ కేసులో మీకు ఎలాంటి సంబంధం లేదంటారా?
Completely zero involvement. నాకు అసలు ఈ యొక్క విషయానికి ఎటువంటి సంబంధమే లేదు దీంట్లో.
నేను మీకు చెప్తున్నా, నాకు ఉండేది ఒకే ఒక bank account, Bank of India. నాకు ఉండేది ఒకే ఒక కరెంట్ అకౌంట్, అది కూడా పోయిన సంవత్సరం ఆగస్టు లో సినిమా రిలీజ్ అప్పుడు ఓపెన్ చేసినటువంటి కరెంట్ అకౌంట్, వేదాయపాలెం బ్రాంచ్. నా అకౌంట్ లో మీరు లావాదేవీలు చూసుకోండి, ఇన్ని కోట్లు కోట్లు ఏం లేవు. నాకుండే సంపాదన, నాకుండే డబ్బులు ఏదో వందలో వేలలో లక్షల్లో ఎంతైతే ఉందో అంతవరకే ఉన్నది, అంతే తప్ప ఈ యొక్క కోట్ల రూపాయల లావాదేవీలు ఎక్కడ నాకు వచ్చింది లేదు. యాక్సిస్ బ్యాంక్ నుంచి నాకు వచ్చింది ఏమి లేదు, ఈ బాధితుల నుంచి నాకు వచ్చింది లేదు, లేదా నేను వాళ్ళకి ఇచ్చింది లేదు. ఇటువంటి ట్రాన్సాక్షన్లు ఎక్కడ కూడా నా ఇన్వాల్వ్మెంట్ లేదు, కంప్లీట్లీ జీరో. నేను వైట్ కాలర్ గా ఉన్నాను, వైట్ షర్ట్ వేసుకుని ఉంటాను, కంప్లీట్ వైట్ గానే ఉన్నాను. నేను ఎక్కడ ఈ యొక్క స్కామ్ లో లేదా స్కీమ్ లో నా ఇన్వాల్వ్మెంట్ లేనే లేదు. అందుకే నేను ఇమ్మీడియట్ గా తక్షణంగా నేను లేను కాబట్టి దీంట్లో హైకోర్టుకి వెళ్ళి హైకోర్టులో రేపు క్వాష్ పిటిషన్ వేసి దీని నుంచి క్లీన్ చిట్ గా బయటకు వస్తాను.
ఇప్పుడు ఒకటండి, వాసుదేవ నాయుడుకి సంబంధించి ఏదైతే ఉంది కేసు ఉందో దీనికి సంబంధించిన ఇప్పుడు మీ పేరు కూడా ఈ ఎఫ్ఐఆర్ లో రాశారు కాబట్టి వాసుదేవ నాయుడు గారు ఇది ఇలా జరిగిందని ఇంత ముందే మీకు చెప్పిన పరిస్థితి ఉందా? ఈ విషయం ఇంత ముందే ఉన్న ఏదైతే ఈ శివ గాని మరొకరు కానీ ఈ వాసుదేవ నాయుడు గాని ఈ దీనికి సంబంధించిన ఈ కేసుకు సంబంధించి ఎప్పుడైనా మీతో మాట్లాడారా?
అసలు ఈ శివ వెంకట్ ఎవరో నాకు తెలియదండి, వాళ్ళు మాట్లాడింది లేదు.
ఓకే ఓకే
ఈవెన్ ఈ వాసుదేవుడు అయినా కూడా ఈ విషయం అసలు నాతో మాట్లాడిందే లేదు. అసలు ఇది కంప్లీట్లీ న్యూ. ఈ రోజు మీరు ఎలా అయితే నాకు చెప్పారో ఇవాళ మీడియా ఛానల్ నేను చూసి కంప్లీట్ షాక్ అయ్యా నేను.
ఓకే.
నాకు కంప్లీట్లీ న్యూ టాపిక్ ఇది, గతంలో ఎప్పుడు మాట్లాడుకుని లేదు, డిస్కషన్ చేసింది లేదు. నేను అదే చెప్తాను, అసలు నా ఇన్వాల్వ్మెంటే లేదు దీంట్లో. అలాంటప్పుడు మేము గతంలో ఏ విధంగా చర్చించుకుని ఏ విధంగా మాట్లాడుకుంటాం? ఇది జస్ట్ నూతనంగా ఈ రోజే నాకు వెలుగులో వచ్చినటువంటి విషయము. అనవసరంగా నన్ను రభస పాలు చేసి మా పైన ఏదో బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. నాకు తెలిసి దీంట్లో ప్రతిపక్షాల కుట్ర కూడా ఉన్నది. ప్రతిపక్షాలు మేబీ సంఘ నాయకుల్ని ముందుండి ఆడిపించినటువంటి నాటకమే, బూటకమే ఇది.
అంటే ఒకటండి, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు గిరిజన సంఘం నాయకులు ఎవరైతే పెంచలే కానీ రమేష్ కానీ ఎవరైతే అంటున్నారో వీళ్ళు ఎప్పుడు కూడా మీతో మాట్లాడిన పరిస్థితి లేదు లేదా?
లేదు లేదు, మాట్లాడింది లేనే లేదు. ఏ రోజు నాతో మాట్లాడినటువంటి విషయం లేనే లేదు. ఇదే చెప్తున్నాను, నాతో మాట్లాడకుండా, నాతో క్లారిఫికేషన్ తీసుకోకుండా, నా పేరుని ఉచ్చరించి, నా ఫోటోను ఉచ్చరించి పలు మీడియా మాధ్యమంలో, శాటిలైట్ ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో, అదేవిధంగా పలు మీడియా గ్రూపులలో సర్క్యులేట్ చేయడము నేరం, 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 నేరం. వాటిపైన నేను తగిన చర్యలు తీసుకుంటాను. ఎందుకంటే మా ఫ్యామిలీ కూడా జ్యుడిషియల్ ఫ్యామిలీ. మా ఫ్యామిలీ మాకు చట్టపరంగా ఏదైతే పనులు ఉంటాయో చట్టపరంగానే వ్యాపారాలు చేస్తాం, చట్టపరంగానే మేము మూవ్ అవుతాం. సో వాళ్ళపైన చట్టపరంగా నేను మూవ్ అవుతాను, వాళ్ళపైన ప్రైవేట్ కంప్లైంట్ ఖచ్చితంగా ఫైల్ చేస్తాను. నన్ను డిఫేమ్ చేశారు, వాళ్ళు నాతో క్లారిఫికేషన్ తీసుకోకుండా, ఒక మాట కూడా అడగకుండా వాళ్ళ ఇష్టానుసారంగా నన్ను అబాసపాలు చేశారు. ఈ డిఫేమేషన్ నేను రేపు ఇమ్మీడియట్ కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాను వాళ్ళకి డిఫేమేషన్ కింద.
ఓకే అండి, ఏదైతే ఈ యాక్సిస్ బ్యాంక్ లో జరిగిన ఈ కుంభకోణం సంబంధించి ఏదైతే ఇటీవల ఈ ఉదయం నుంచి వస్తున్న వార్తల మీద ఏదైతే మీరు మీ వివరణ NLR న్యూస్కి ఇచ్చినందుకు చాలా thanks అండి, ధన్యవాదాలు.
Thank you. ఇంకొక విషయం అండి, నాకు ఇప్పుడు మీరు చెప్పినట్టు పోలీసు వాళ్ళు కూడా ఎవరు నాకు ఫోన్ చేసింది లేదు, బ్యాంకు వాళ్ళు కూడా ఎవరు నాకు ఫోన్ చేసింది లేదండి.
చెప్పండి.
ఎవరు చేయలే, బాధితులు ఎవరు ఫోన్ చేసింది లేదు, సంఘ నాయకులు చేసింది లేదు, ఎవరు చేయకుండా ఈ రోజు మాత్రమే షాకింగ్ న్యూస్ గా మాకు ఈ రోజే తెలిసింది ఇది. దీనిపైన నేను నన్ను డిఫేమ్ చేసిన వాళ్ళ పేరు పైన మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నన్ను డిఫేమ్ చేసిన వాళ్ళందరి పేరు పైన రేపు ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేస్తున్నాను. అండ్ ఏదైతే ఎఫ్ఐఆర్ లో నాది A2 గా పెట్టారో ఆ యొక్క ఎఫ్ఐఆర్ 179/2024 పైన రేపే ఇమీడియట్ గా హైకోర్టులో క్వాష్ పిటిషన్ కూడా ఫైల్ చేస్తున్నాను నా వరకు. ఇంకా మిగతాది ఆ బాధితులు ఎవరున్నారు, మరి మిగతా అక్యూజ్డ్ పర్సన్స్ ఎవరున్నారు, వాళ్ళు వాళ్ళు చట్టపరంగా తెలుసుకోవాల్సిన విషయం. ఆ పోలీసుల విచారణలో అదేవిధంగా కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు కూడా మొత్తం క్లియర్ గా దాంట్లో చూసి విచారణ చేసి ముందుకు తీసుకెళ్తాయండి. Thank you.
Okay okay brother, thank you, thank you.
Right and thank you.